ఏ, నేను ఇయ్యను, నేను ఇయ్యను.
ఆగు. ఈరోజు స్పెషల్
apricot delight,
వాడి ఫేవరెట్ డిష్.
అసలు చెప్తున్నా కదా కిట్టు, ఎవరికైనా హోటల్ apricot delight sweet చేయడానికి ఎవరైనా కావాలి అంటే మా కిట్టు గారిని తీసుకెళ్ళిపోండి, మంచిగా చేసి పెడతాడు. టేస్ట్ మాత్రం యాజ్ it is ditto దించేసిండు.
Late చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఈ డబ్బా ఖాళీ అయింది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం పదండి.
ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను. చాలా సింపుల్, చాలా ఈజీ, అంత కష్టమైతే కాదు. ముందుగా డ్రై ఫ్రూట్ షాప్లో మనకు ఆప్రికాట్స్ దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని 4 అవర్స్ నానబెట్టేయండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో పాలు వేడి చేసేయండి. అంత లోపల ఇంకో బౌల్లో కొన్ని పాలు తీసేసుకొని కస్టర్డ్ పౌడర్ వేసేసి కలిపేసి రెడీగా పెట్టేసుకోండి. ఇంకొక బౌల్ తీసేసుకొని దాంట్లో fresh cream and milkmaid half cup half cup వేసేసి కలిపేసి పెట్టేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ మిల్క్ మేడ్ మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. తీసుకొచ్చి హాఫ్ కప్ హాఫ్ కప్ వేసేసి కలిపేసి ఒక పక్కన పెట్టేసుకోండి. పాలు వేడవగానే మనం ముందుగా రెడీ చేసుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదా, అవి వేసేసి మెల్లిగా కలుపుతూ కలుపుతూ కొంచెం చిక్క అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. అది కొంచెం సేపట్లో చిక్క అయిపోతుంది.
బాగా కష్టపడుతున్నా మా చీచిగాడు.
నాకు ఆప్రికాట్ చేసిస్తా అని చెప్పేసి నాతో చేపిస్తుంది.
అదేం లేదు, వాడికి నేర్పిస్తున్నాను. అది కలుపుతూనే ఉన్నాడు. కలుపుతూనే ఉండు బంటి, కలుపుతూనే ఉండు.
బంటి నీ స్లో స్లోవా ఏంటి? కడుగుతూనే ఉండు, కడుగు, కడుగుతూనే ఉండు, కడుగు.
చూశారు కదా మా చీచుగాడి కష్టాలు ఎప్పుడు అలానే ఉంటాయి. సో అవన్నీ పట్టించుకోకండి. ఇప్పుడు కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని మనం ముందుగా నానబెట్టుకునే ఆప్రికాట్స్ విత్ వాటర్తో సహా వేసి షుగర్ వేసేసి ఒక 10 మినిట్స్ పక్కా ఉడికియండి. కొంచెం 15 మినిట్స్ కూడా పట్టవచ్చు. 15 మినిట్స్ ఆ 10 మినిట్స్ ఉడికించిన తర్వాత చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టండి, ముందే మిక్సీ పట్టకండి. మొత్తం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వెన్నెల స్పాంజ్ కేక్ అని దొరుకుతుంది. అది దొరకకపోతే మిల్క్ బ్రెడ్ యూజ్ చేయండి. మాకు దొరకలేదు కాబట్టి మేము మిల్క్ బ్రెడ్ యూజ్ చేసాం. మీకు కనుక వెన్నెల స్పాంజ్ కేక్ అని ఆన్లైన్లో దొరికింది అనుకోండి, అదే యూజ్ చేయండి, అదే బాగుంటుంది. మాకు దొరకలేదు, సో అందుకే మిల్క్ బ్రెడ్ యూజ్ చేసాం. మిల్క్ బ్రెడ్ ఎక్స్ట్రా స్లైసెస్ ఉంటాయి కదా, కట్ చేసేసి బాక్స్ షేప్లో పెట్టేసుకున్నాం. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, ఇప్పుడు అంతా మొత్తం రెడీ చేసుకున్నాం అంతే, ప్రాసెస్ ఏం స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్, ఒక బౌల్ తీసేసుకొని ఒక లేయర్ బ్రెడ్ వేసేయండి, ఒక లేయర్ కస్టర్డ్ మిల్క్ వేసేయండి, ఒక లేయర్ ఏమో ఆప్రికాట్ పేస్ట్ ఉంది కదా అది వేసేయండి, ఇంకొక లేయర్ మళ్ళీ బ్రెడ్ వేసేసి సేమ్ ప్రాసెస్ కస్టర్డ్ మిల్క్ వేసేసి ఆప్రికాట్ పేస్ట్ వేసేసి దానిపైన fresh cream and milkmaid ready చేసుకున్న పేస్ట్ ఉంది కదా అది కూడా వేసేసి ఒక 4 to 5 hours ఫ్రిడ్జ్లో కూల్ అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అయిపోయింది apricot delight. చాలా సింపుల్, చాలా ఈజీ, తింటే టేస్ట్ చాలా బాగుంటుంది.
Finally apricot delight is ready now.
ఎలా ఉంది ఇప్పుడు టేస్ట్?
టేస్ట్ ఎలా ఉందో చెప్తాం.
అంటే డ్రై ఫ్రూట్స్ వేయలేదు, డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, కానీ డ్రై ఫ్రూట్స్ లేవు. కానీ టేస్ట్ బాగానే ఉంటుంది డ్రై ఫ్రూట్స్ లేకపోయినా.
స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఎగ్జాక్ట్ గా ఎట్లా అంటే apricot delight స్మెల్ వస్తుంది చూడు.
అది చేసింది apricot delight కాదా, మళ్ళీ ఎలా స్మెల్ వస్తుంది చూడు.
అంటే హోమ్ మేడ్ apricot delight వేరే, షాప్స్ లో వేరే కదా.
సేమ్ టు సేమ్ ఉంటుంది.
సో షాప్ లో ఉన్న ఫ్లేవర్ స్మెల్ ఉంటుంది కదా, అది వస్తుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తా.
మరి ఓవర్ యాక్షన్ చేస్తాడు. వావ్, స్పాంజీ స్పాంజీ బాగుంది. చెప్పురా.
లిటరల్లీ చెప్తున్నా కదా కిట్టు, ఎవరికైనా హోటల్ apricot delight sweet చేయడానికి ఎవరైనా కావాలి అంటే మా కిట్టు గారిని తీసుకెళ్ళిపోండి, మంచిగా చేసి పెడతాడు. టేస్ట్ మాత్రం యాజ్ it is ditto దించేసిండు, కానీ చాలా బాగా వచ్చింది గైస్.
అసలు సేమ్ అంటే సేమ్ ఉంది.
వా గైస్, మీరైతే పడి చచ్చిపోతారు. నేను apricot delight లవర్ని, నాకు చాలా అంటే చాలా ఇష్టం apricot delight, my favourite dessert. కానీ వేరే లెవెల్, చాలా బాగుంది. నేను చేస్తే హోమ్ మేడ్ కదా, అంత టేస్ట్ రాదు, అంత ఫ్లేవర్ రాదేమో అనుకున్నా, బట్ యాజ్ it is దించేసిండు మా కిట్టుగాడు మంచి కుక్కే.
నోరు ఊరుతుంది కదా మీకు కూడా. సో కావాలంటే వెళ్ళి చేసుకోండి, లేదా కామెంట్ చేయండి, చేసి పంపిస్తాను. సరేనా?
ఒక్కరికి చేసి పంపిస్తా అందరికి.
కామెంట్ చేసిన వాళ్ళకి ఫ్రీ చేసి పంపిస్తాను. సరేనా? Thank you for supporting. Please subscribe, like and share. Bye. నాకు
Bye guys, please subscribe. Video మొత్తం చూడండి ఎలా చేయాలో.
హిందీరా?
నేను వీటికి మాత్రం తినిపాను, మొత్తం నేనే తింటా.
ఇదో కొంచెం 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 కొంచెం.
కానీ చాలా బాగుంది గైస్, లిటరల్లీ చాలా అంటే చాలా బాగుంది. You guys will enjoy this dessert.